ఓకే. మరి సార్ వాళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారా?
చేస్తున్నారు. వాళ్ళకి కూడా ప్రాబ్లం తెలుసు. చాలా మంచి వాళ్ళు మా సార్స్, చాలా అర్థం చేసుకుంటారు.
అర్థమవుతుందా మరి సబ్జెక్ట్స్?
అర్థమవుతుంది. అలా అలా ఇక అమ్మ మీద భారం వేసుకొని ఉన్నా.
ఎలా రోబో కదా సినిమాలో చూపించినట్టు అమ్మవారి వెనకాల నుండి వచ్చి నువ్వు రాయి బిడ్డ వెనక నేను ఉన్నాను అని చెప్తారా ఏంటి?
అలా అని లేదు, ఒక్కొక్కసారి గుర్తురాని టైంలో కూడా నువ్వు గుర్తు తెయ్యాలి కదా అలా అనేసి.
ఓకే, నీ వల్లనే నేను ఈరోజు స్టడీస్ కి దూరమైనాను కాబట్టి నన్ను పాస్ చేయించే బాధ్యత నీదే.
నీదే.
అంతే, పాస్ అయితే చాలు.
చాలు.
ఓకే, తర్వాత ఇంటర్ చేస్తావా? ఇంటర్ ఎలా ప్లాన్ చేసుకున్నావు స్టడీస్ ని, కెరియర్ ని?
చేస్తా అక్క. బాగానే ప్లాన్ చేసుకున్నా, బట్ చెప్పొద్దు, ఇంకా చాలా ఇంటర్వ్యూస్ ఉన్నాయి ముందు ముందు మనం చేసేది కూడా.
ఒక్కొక్క ఇంటర్వ్యూలో ఒక్కొక్కటి రివీల్ చేస్తావు.
లే, నీతోటి కూడా నెక్స్ట్ టైం ఉందేమో.
ఓకే, అట్లా అంటావా? గుడి కట్టిన తర్వాత చేద్దామా?
మళ్ళీ
అక్కడికి వస్తాం ఈసారి.
ఖచ్చితంగా. నా తల్లి పార్వతి హాయ్ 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 హాయ్, ఇక నా పిన్ని గంగమ్మ హాయ్ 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 హాయ్, ఇక పాద పాదాన హాయ్ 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 హాయ్, ఇక 10,000 మీకు హాయ్ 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 హాయ్, ఏకశరణంబు హాయ్, ఇక శివునికి చిన్న బిడ్డను హాయ్ హాయ్, ఇక చిత్రాల ఎల్లమ్మను హాయ్ హాయ్, ఇక గౌన్లాడి బిడ్డను హాయ్, ఇక గణసారి మౌరాల ఎల్లమ్మను హాయ్ హాయ్ హాయ్, ఇక నా భర్త జమదగ్ని రాజా హాయ్ హాయ్, ఇక పరశురాముణ్ణి గన్నా హాయ్ హాయ్, ఇక ఆది పరాశక్తిని హాయ్, ఇక నా మామ గౌతముడు హాయ్ హాయ్, ఇక నాకు 24 ఏళ్ల వనవాసాలే హాయ్ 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 హాయ్.
పెళ్లి సెట్ అవ్వట్లేదు.
అయితదా కాదా అనే నమ్మకం ఉందా లేదా?
అయితది అనే నమ్మకం అయితే ఉంది, కానీ లేట్ అవుతుందని మాటలు పడుతున్నా.
కానీ ఎప్పుడైతుందో తెలీదు. అయితాదిలే, సమయం ఉన్నది. నువ్వు ఇప్పుడు ఎలా అయితే సమయం ఉందనుకుంటున్నావో అది కూడా సమయం ఉంది.
ఓకే, నిజంగా thank you so much. Help మీకు డెఫినెట్గా కావాలి, ఏదో ఎవరో ఒకరైతే డెఫినెట్గా హెల్ప్ చేస్తారు.
okay,
ఒక్కసారి రిక్వెస్ట్ చేయండి కెమెరాని చూసి మీకు.
తప్పకుండా. చాలా మంది ఫోన్లు చేసి ఫోన్లలో చెప్తారా అని కూడా అడుగుతున్నారు. ఫోన్లలో అయితే ఏమి చెప్పము, ఏం అనుకోకండి. మీరు ఇంటికి వస్తే డెఫినెట్గా మాకు అయినంత వరకు నేను ఎంతవరకు అయితే చెప్పగలుగుతానో, ఎంతవరకు అయితే మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయగలుగుతానో అంతవరకు అయితే నేను సాల్వ్ చేయగలుగుతా. మీరు ఎంత దూరం అయినా సరే అమ్మవారు రప్పించుకుంటే డెఫినెట్గా ఏదో ఒక రోజు వస్తారని నమ్మకం. చాలామంది కూడా, చాలామంది వ్యూస్ వస్తున్నాయి, బట్ ఇప్పటి వరకు మనీ అనేది ఎవరు పెద్దగా ఇవ్వట్లేదు. మీకు 10 రూపాయలైనా సరే ఇవ్వండి, మేము ఏం అనుకోము మనస్ఫూర్తిగా అని అనుకుంటున్నాము. డెఫినెట్గా హెల్ప్ చేయండి. లేని పరిస్థితి అని నేను చెప్పట్లేదు, బట్ మాకు అయినంత వరకు మేము పెట్టినాము. ఇప్పుడు కూడా మీ చేతులతోటి మాకు హెల్ప్ అవుతుందేమో అని ఎదురు చూస్తున్నాం. సో మీ సౌందర్య.
ఓకే, నిజంగా అంటే వచ్చినప్పుడు కూడా అందరికి ఇట్లా గూస్ బంప్స్ వచ్చినాయి.
అంటే బాడీ ఏదో తెలియని వణుకు, మొత్తం బాడీ అంతా వణుకుతుంది.
వైబ్రేషన్ వచ్చినట్టు. ఆ!
నేను అందుకే లేచా. నీకు కూడా అట్లనే అనిపించిందా? బాడీ మొత్తం ఇట్లా వణుకుతుంది. అంటే అది అయిపోయేదాకా, అంటే వెళ్ళిపోయే వరకు కూడా అట్లానే ఉంది. ఆ తర్వాత గుండె దడ తగ్గింది.
హ్మ్.
అంటే అమ్మో ఆ ఎనర్జీని మేము తట్టుకోలేము, ఎలా తట్టుకుంటున్నావు అంత ఎనర్జీని?
ఓకే. ఇప్పటికి నాకు పెయిన్స్ వస్తున్నాయి.
ఓకే.
బాడీ పెయిన్స్ వస్తాయి. బట్ ఆ!
వచ్చి వెళ్ళిన తర్వాత కాళ్ళు చేతులు లాగడం అట్లనా?
చాలా తిమ్మిరెక్కినట్టు అనిపిస్తది.
ఓకే. కానీ అసలు నాకు ఇదే డౌట్ గా ఉంది యాక్చువల్ గా.
హ్మ్.
ఎందుకంటే నిజంగా అందరికీ వచ్చిన డౌటే, కామన్ పీపుల్, నేను కూడా అందులో ఒకరిని కాబట్టి నాకు కూడా వస్తుంది.
అవును.
ఇప్పుడు మా అమ్మమ్మకి కూడా శివయ్య కానీ ఎవరైనా ఎవరిని చూసుకున్నా అమ్మవారు కానీ స్వామివారు కానీ ఒంటి మీదకి రావాలంటే తేపులు వస్తూ ఉంటాయి. ఒక 10-15 నిమిషాలు అలా తన్లాడిచి తన్లాడిచి ఆ తర్వాత రావడము చెప్పడము.
అవును. హ్మ్. జరుగుతది. అవును.
కానీ ఇలా అసలు సడన్ ఇటు తిరిగి ఇటు తిరిగేలోపు వచ్చేసింది. అందుకే జనాలు ఎవరు కూడా నమ్మడం లేదు, కానీ తను ఉంది అని ప్రూవ్ చేసుకుంటుంది.
హ్మ్. అంటే ఇప్పుడు మీరెలా అయితే గుర్తు తెచ్చుకొని చేయమన్నారో నేను గుర్తు తెచ్చుకోలేదు. నాకు మనసులో వద్దు అనేసే ఉంది. బట్ అమ్మవారు వచ్చింది కాబట్టి నేనేం చేయలేను.
ఓకే.
హ్మ్.
అంటే కొన్ని చోట్ల అంటారు కదా నార్మల్గా కొంచెం ఇట్లా జాగ్రత్తలు తీసుకుంటారు కదా, రాకుండా కొంగు ముడి వేసుకోవడం అని, నిమ్మకాయ కట్టుకుంటారు.
ఆ! అవును. అవును. కొంగు ముడేసుకుంటారు. చేతిలో పట్టుకుంటారు. అవును.
అలాంటివి ఎప్పుడన్నా నువ్వు
చేసినా బట్ వచ్చేస్తది.
కొన్నిసార్లు ఇంకా ఎమర్జెన్సీ ఉంటే ఇంకా ఆగదు అంటారు.
ఎమర్జెన్సీ కాదు. వచ్చేస్తది ఆటోమేటిక్‌లీ. కొంగు ముడేసుకున్నా గానీ, నిమ్మకాయ పట్టుకున్నా గానీ.
ఓకే. ఓకే.
హ్మ్.
నార్మల్గా అయితే శుక్రవారం కదా అమ్మవారికి మనం.
నేను గూడా ఈ డౌటు చాలా మందికి అడగాలనుకుంటున్నా. కామెంట్స్‌లలో పెట్టండి. కొంగు ముడేసుకుంటున్నా గానీ అమ్మవారు రారు అని చాలా మంది అన్నారు.
అవును.
బట్ వచ్చేస్తుంది. అది ఎలా అనేది నాకు క్లారిటీ తెలీదు. సో, మీకేమైనా తెలిసుంటే కామెంట్స్‌లలో పెట్టండి.
ఎందుకంటే చాలా మంది చెప్పే మాట ఇది, కొంగుముడి వేసుకుంటే నిమ్మకాయ కట్టుకుంటే రాదు అని చెప్పి.
హ్మ్. అంటే చాలా చేసినాక నేను బోనాలు అంటే వేరే చోట్లకెళ్ళినప్పుడు ఇట్లా డబ్బు సౌండ్ వచ్చేటప్పుడు షవరింగ్ వచ్చేసి ఆటోమేటిక్‌లీ.
డప్పు సప్పుడు
అయ్ ఆగాలా ఇక్కడ అనేసి అనిపిస్తది. అప్పుడు కొంగు మూడ వేసుకున్నా వెళ్ళిపోతా తెలియకుండా.
తెలియకుండానే వెళ్ళి డాన్స్ చేయడము తెలియకుండానే వెళ్ళి.
ఆ! తెలియకుండా వెళ్ళిపోతా.
ఓకే. ఇట్లాంటివి జరిగినాయా? తెలియకుండానే వెళ్ళి వేరే వాళ్ళ బోనాల దగ్గర డాన్స్ చేయడం అట్లా?
ఆ! జరిగింది. అంటే ఎప్పుడు చెప్పినా కదా! దేవుడు స్టార్టింగ్ వచ్చినప్పుడు, ఆ తర్వాతనే బోనాలేమో ఉండే మా హాస్టల్ సైడ్. మమ్మల్ని పిలుస్తారు వాళ్ళు అమ్మవారి వేషం వేయడానికి, గర్ల్స్ హాస్టల్ కదా!
అవునవును.
అలా అని పిలిచిర్రు వాళ్ళు. నన్ను కూడా సెలెక్ట్ చేసిర్రు. ఈ పాప బాగుంది, పెద్ద హెయిర్ ఉంది, సెట్ అవుతుంది అనేసి. కానీ నేను పోలేదు.
ఓకే.
తర్వాత బోనం ఎత్తుకొని వచ్చినప్పుడు ఆటోమేటిక్లీ నేనే వెళ్ళి డాన్స్ చేసినానంట.
ఓకే.
అంటే బోనాలు అప్పుడైతే కన్ఫర్మ్ కదా.
కన్ఫర్మ్.
ఇప్పుడు ఇక్కడ నార్మల్ జోగినీలని కొంతమంది బోనం ఎత్తుతారు కదా, అట్లా నువ్వు ఎప్పుడన్నా ఎత్తాలనుకున్నావా?
ఆ!
ఎందుకంటే ఎల్లమ్మ అంటే ఏడంత్రాల బోనం అంటాం మనం కదా, అలా నీకు బోనాలు ఎత్తుకోవాలని, అలా ఎత్తుకొని డాన్స్ చెయ్యాలి, బోనం ఎత్తుకొని తీసుకెళ్ళాలి అని.
హ్మ్. అవును. ఎత్తుకున్నా. ఎత్తుకున్నా. విలేజ్ పండుగకెత్తుకున్నా, ఇంటి పండుగకెత్తుకుంటా.
ఓకే.
డాన్స్ చేసిన బల్కంపేటలో ఎత్తలే సారీ. గోల్కొండ బోనాలకెత్తిన.
ఓకే.
అక్కడే నాకు ఒక శివశక్తి ఆయన మాట వల్లనే నేను ఈడి దాకా వచ్చినానేమో అనుకుంటున్నా. డెఫినెట్‌గా ఆ శివశక్తికి నేనైతే గుర్తుండే ఉంటాను. మీరు చెప్పిన మాట వల్లనే నేను ఈడి దాకా వచ్చినాను. సో, నన్నొక్కసారి గుర్తుపట్టండి.
ఏం చెప్పారు?
నీకు చాలా మంచి ఫ్యూచర్ ఉందమ్మా. మంచిదానివి, చాలా చక్కగా డాన్స్ చేస్తున్నావు అన్నారు.
ఓకే.
హ్మ్.
గోల్కొండలో ఎత్తిన, నెక్స్ట్ టైంకి బల్కంపేటలో ఎత్తాలన్న కోరిక.
గోల్కొండలో. ఎత్తాలి. ఆ!
ఓకే. వెళ్ళావా ఇప్పుడు బల్కంపేటకి?
ఆ! ఎళ్తూనే ఉంటా. 1 మంత్‌కి 3, 4 టైమ్స్ ఎళ్ళకపోతే నేను ఇంట్లో ఉండను.
ఓకే. అంటే వేరే వాళ్ళే కన్ఫర్మ్ చేశారా నేను బల్కంపేట ఎల్లమ్మని నీకు వస్తుంది అని?
ఎళ్ళాలనిపిస్తది. లే, నేనే కన్ఫర్మ్ చేసుకున్నా.
ఓకే.
బల్కంపేట ఎల్లమైనా గానీ, ఇంకొక విషయం ఏంటిదంటే రంగాపూర్ ఎల్లమ్మ ఉందని ఎవ్వరికీ తెలీదనుకుంటా. తెలిసిన వాళ్ళకే తెలియుండొచ్చు. మేబీ రంగాపూర్ ఎల్లమ్మ అనేది గూడా చాలా పెద్ద ఆమె.
ఓకే.
18 విలేజెస్ బోనాలు ఎత్తుతారక్కడ. ఇయర్స్‌కి చాలా గ్రాండ్‌గా చేసి సెలబ్రేట్ చేస్తారు.
రంగాపూర్ అంటే ఎక్కడ అది?
అటు మా సైడే.
ఓకే. ఓకే.
ఆ! రంగాపూర్ ఎల్లమ్మ.
ఓకే. సో
అక్కడ గూడా నేనెత్తిన.
ఓకే.
అమ్మవారే రప్పించుకున్నారు. మాకసలు ఆ గుడి గూడా తెలీదు. ఆ స్థలం గూడా తెలీదు. బట్ ఎళ్ళినా నేను.
ఓకే.
నాకు ఆటోమేటిక్‌లీ అమ్మవారు చెప్పింది, ఇలా అక్కడున్నా నేను, అక్కడ నన్ను బోనం ఎత్తండి అని.
ఎళ్ళి బోనం.
మాకసలు నేను ఎక్కడ కూడా వినలే ఆ పేరు. మమ్మీ వాళ్ళే షాక్, అసలు ఇక్కడ వరకు మాకు తెలియదు. మా పక్కనే విలేజ్‌లోనే ఉంది అనేసి. అది కూడా చాలా పెద్ద, బట్ ఫేమస్ డెవలప్ కాలేదు అంతే.
ఓకే. చాలా టెంపుల్స్ ఉన్నాయి అలా.
హ్మ్.
కానీ డెవలప్‌మెంట్ లేకపోవడం వల్ల ఎవ్వరికీ తెలీదు.
లేకపోవడం వల్ల ఇయర్స్‌లీ ఒక్కసారైనా చాలా మంది జాతరలాగా సాగుతది. 18 ఊర్ల బోనం అంటే చిన్న విషయం కాదు కదక్కా.
చిన్న విషయం కాదు.
హ్మ్. బట్ డెవలప్ చేసేవాళ్ళు లేక, అక్కడ డెవలప్ చేద్దామనే లోపల చేతి కింద వాళ్ళు తినేయడం జరిగింది. ఆ తినేసిన వాళ్ళు కూడా చనిపోవడం జరిగింది. నా కళ్ళ ముందే.
ఓకే. ఓకే.
మేము బోనాలు ఎత్తి వచ్చిన తర్వాతనే చనిపోయిండాయన. అప్పుడే అమ్మవారు చెప్పిందంట నా ఒంటి పైకొచ్చి, "నువ్వు తినేస్తున్నావు, లేకపోతే నా గుడి ఇప్పటి వరకు మంచిగా అయితుండే" అనేసి. హ్మ్.
ఓకే. ఆ తర్వాత ఇంకాయన చనిపోయారు.
ఆ! చనిపోయిండు.
టెంపుల్స్ నిజంగానే అంటే చాలా వరకి గూడా ఇదే జరుగుతుంది అన్యాయం.
అవును. చాలా అన్యాయం అయిపోతుంది.
దాన్ని ఆపలేం గూడా.
రోజు రోజుకి చాలా పెరిగిపోతున్నాయి. అసలు దేవుళ్ళు అనే నమ్మకం పోతుంది. దేవతలు గూడా వాళ్ళు ఎలా అయితే మనల్ని హింసిస్తున్నారో, దేవుళ్ళని ఎలా అయితే బాధ పెడుతున్నారో, టెంపుల్స్‌కి అవన్నీ ఎలా అయితే చేస్తున్నారో, డెఫినెట్‌గా వాళ్ళు గూడా చూపించుకుంటారు ఏదో ఒక రోజు అనే నమ్మకం అయితే ఉంది.
పాపం నిజంగా అంటే మనుషులకి కర్మ ఉంటదేమో గాని నిజంగా దేవుళ్ళకి గూడా మేము దేవుళ్ళం రా అని ప్రూవ్ చేసుకోవాల్సిన రోజులొచ్చినాయి.
రోజులు వచ్చినాయి.
వాళ్ళకి గూడా కష్టాలు తప్పట్లేదు.
తప్పట్లేదు గదక్క మరి.
<chuckles>
దేవుళ్ళంటే దేవుళ్ళ కంటే మించినోళ్ళు అయ్యిర్రు మనుషులే.
అంతే, తప్పదు ఇంకా. Anyways thank you so much రా, ఇక్కడ దాకా వచ్చినందుకు, అడిగింది చెప్పినందుకు, అండ్ నా డౌట్ కూడా క్లియర్ చేసినందుకు.
Thanks.
పర్సనల్గా రెండూ జరిగినాయి. చూద్దాం ఈరోజు ఏమైనా కలబడితే డెఫినెట్గా ఫోన్ చేస్తాను, ఫోన్ చేసి అక్కడ ఇంటికి వస్తాను.
ఓకే అక్క. ఓకే.
సో అది మన సౌందర్య గురించి. చాలా మంది అంటే నీకు వచ్చిన ఇంటర్వ్యూస్ కింద కానీ కమెంట్స్ కానీ లేకపోతే మాట్లాడే విషయాలు కానీ ఏంటంటే ఏదో డ్రామా చేస్తుంది, అది చేస్తుంది అని అంటున్నారు. 20 లక్షలు ఏదైతే తను చెప్పిందో అది కళ్ళ ముందు కట్టడం కోసం, గుడి కట్టడం కోసం ఆల్రెడీ వాళ్ళు పిల్లర్స్ లేపారు, దానికోసమే వాళ్ళు అడుగుతున్నారు ఆ 20 లక్షలు. అది 20 అవుతుందా, 15 అవుతుందా, 10 అవుతుందా మనకు తెలీదు. బట్ వాళ్ళు ఒక ఫిగర్ పెట్టుకున్నారు, మొత్తం పూజలతో కలిపి అనుకుంటున్నారా, ప్రతిష్టాపనతో కలిపి.
ఆ! ఆ! ఆ!
సో 20 అనుకున్నారు. ఒకవేళ డబ్బు సహాయం లేకపోతే కనుక ఎవరైనా మేస్త్రీలు లేదంటే ఎవరైనా ఇసుక పోసేవాళ్ళు, కంకర వేసేవాళ్ళు ఒక 2-3 డబ్బాలు అట్లా వేసుకుంటూ వెళ్ళినా కూడా హెల్ప్ అయితే అవుతుంది డెఫినెట్గా. సో చూడండి, కుదిరినంత వరకు హెల్ప్ చేయండి, తప్పుగా అయితే చూడొద్దు. Thank you so much రా.
Thanks అక్క.
Stay happy, stay healthy and ఎవరి మాట పట్టించుకోవద్దు, నీ పని నువ్వు చూసుకుంటూ వెళ్ళు.
okay. పట్టించుకోను నేను, ఎవరి మాట పట్టించుకోను.
ఓకే, అది మా ఇంటర్వ్యూ ఈరోజు. అండ్ ఫైనల్ మళ్ళీ ఒకసారి thank you so much. Next ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. Thank you so much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.